హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో రాశి ఫలాల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి, పరిహారాల గురించి, పూజల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Let's begin.
మీనరాశి వారికి August నెల మీ జీవితం మార్చే నెల. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం మీకు మహర్దశ పట్టబోతుంది. మీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. August నెల మీ జీవితంలో కీలకమైన మార్పులు నెలగా ఉండబోతుంది. మీరు సిద్ధంగా ఉండండి. అదృష్టం మీ వెంటే వరిస్తుంది. విజయాలు అన్నీ కలిసి వస్తున్నాయి. ఈ రాశి వారికి స్నేహితుల సహకారం అభివృద్ధికి దారి చూపిస్తుంది. ఆరోగ్యపరంగా పాత సమస్యలు కొంతమంది దరిచేరవచ్చు. August మధ్యలో అనుకోని లాభాలు, పాత పెట్టుబడుల మధ్య మంచి ఆదాయం వచ్చే అవకాశం. వ్యయ నియంత్రణ లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో మీ కొరకు ఒక గొప్ప సర్ప్రైజ్ రాబోతుంది. ఇప్పటి వరకు నిరాశపరిచిన విషయం ఒకసారిగా శుభవార్తగా మారుతుంది. పెండింగ్లో ఉన్న డబ్బులు తిరిగి రావచ్చు. ఓ ఆశ్చర్యకరమైన పరిణామం. కానీ ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఈ రాశివారికి ఉద్యోగంలో, ఆఫీస్లో కొత్త బాధ్యతలు మీరు ఆశ్చర్యపరుస్తారు. ప్రతిభను గుర్తించబోతున్న పై అధికారులు కొంతమంది వేరే ఉద్యోగ అవకాశాలను అన్వేషించవచ్చు. కానీ మీరు అధైర్యపడకండి. మీనరాశి వారికి ప్రేమ సంబంధాల్లో అనుకోని టెన్షన్ వచ్చే అవకాశం ఉంది. మీరు సంయమనం పాటించాలి. కుటుంబంలో వృద్ధుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వివాహితుల మధ్య అనుబంధం మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి గత కొన్ని నెలలుగా ఎదురవుతున్న మానసిక ఒత్తిడిని తగ్గుతుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. ఆరోగ్యపరంగా కొంత ఉపశమనం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ నెలలో అధిక నిర్ణయాలు తీసుకునే ముందు వ్యూహాత్మకంగా ఆలోచించండి. బాధ్యతలు పంచుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించవచ్చు. సాయంత్రం ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం మీకు ఉత్తమమైన మార్గం. మీరు ఈ నెలలో ప్రయాణాన్ని విజయవంతంగా మార్చుకోవాలంటే మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. సరైన నిర్ణయాలు తీసుకోండి. ఈ August మీకోసమే వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ మాకెంతగానో బూస్టప్ను ఇస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీనరాశి వారికి August మొదటి వారంలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేపట్టిన పనులు కొన్ని ఆటంకాలు గురి కావచ్చు. స్నేహితుల సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా చిన్న మంచి లాభాలు సాధించవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు బాధ్యతలు పెరుగుతాయని గుర్తించండి. కుటుంబ సభ్యుల మద్దతు మీపై మరింతగా పెరుగుతుంది. పాత బాకీలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా కొంత మానసిక ఒత్తిడి ఉండవచ్చు. పాత స్నేహితుల కలయిక అనుకోని ఆనందాన్ని ఇస్తుంది. ప్రయాణాలకి అనుకూల సమయం కాదని గమనించండి. రాశివారికి ఉద్యోగం విషయంలో, వ్యాపార విషయంలో మీ కష్టానికి గుర్తింపు లభించే అవకాశాలున్నాయి. పదోన్నతి సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. కొంతమంది అధికారులతో తాత్కాలికంగా వ్యవహరించండి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు వచ్చే సూచనలు. పాత క్లయింటు మళ్లీ కలవడం ద్వారా మీకు లాభదాయక వ్యవహారాలు జరుగుతాయి. ఉద్యోగ బదిలీ విషయాలు కొందరికి ఎదురవచ్చు. నిరుద్యోగులకు ఈ నెలలో అవకాశాలు మెరగవచ్చు. మేనేజ్మెంటు మీద మంచి ప్రభావం చూపగలుగుతారు. కొత్త టెక్నాలజీ నేర్చుకోవడం వల్ల ఉజ్వల భవిష్యత్తు ఉంది. విద్యార్థులకు August మూడో వారంలో అనుకోని లాభం సంభవించవచ్చు. భూమి లేదా ఆస్తి విషయంలో నిర్ణయాలు మెల్లగా తీసుకోవాలి. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. కుటుంబ అవసరాల కోసం ఖర్చులు పెరగవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. షేర్ మార్కెట్, క్రిప్టో వంటి మార్గాల్లో నిలకడ అవసరం. ఇల్లు కొనుగోలు ఆలోచనలు రావచ్చు. బహుమతులు లేదా బోనస్ లభించే సూచనలున్నాయి. ధన వ్యవహారాల్లో గురువుల సలహాలు పరిగణలోకి తీసుకోవాలి. ఈ రాశివారికి ప్రేమ, కుటుంబ జీవితంలో ప్రేమలో ఉన్న వారికి కొన్ని అపోహలు కలగవచ్చు. సరైన సమయంలో మాట్లాడడం చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులతో కలిసి పలు శుభకార్యాలు చేయవచ్చు. పిల్లల విజయం కుటుంబంలో ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా శాంతి పెరుగుతుంది. మిత్రులకు మీకు మద్దతుగా నిలుస్తారు. మానసిక స్థిరత్వం కోసం కుటుంబంతో గడిపే సమయం ముఖ్యం. ప్రేమ సంబంధాలు బలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మధుమేహం ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి. నిద్రలేమి సమస్యలు తగ్గించుకునేందుకు యోగా పాటించడం మంచిది. రోజు స్వల్పంగా వాకింగ్ చేయడం వల్ల శరీర సౌఖ్యం మెరుగుపడుతుంది. నీటి పానీయం ఎక్కువగా తీసుకోవడం వల్ల మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా చికిత్స తీసుకోవాలి. మీ విజయాన్ని చూసి కొంతమంది ఈర్ష్యపడవచ్చు. పనిలో దోషాలు కనుగొనడం ద్వారా మిమ్మల్ని గమనిస్తారు. అపనిందలు రావచ్చు. నిశ్శబ్దంగా వ్యవహరించండి, మీకు చాలా మంచిది. గోప్యత పాటించడం చాలా అవసరం. కోర్టు కేసులు ఉన్నవారికి కొంత ఉపశమనం కల్పిస్తుంది. కార్యాలయాల్లో రాజకీయాలు కొంతకాలం సాగవచ్చు. మీపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. మీ మాటలు, వాగ్దానాలు స్పష్టంగా ఉండాలి. లేకుంటే మీరు నష్టపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.